హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ యూట్యూబర్ను, KRK Raja యూట్యూబర్ను. గత వారం రోజుల నుంచి చైల్డ్ ఆర్టిస్టుల చేత ఒక వీడియో పెట్టడం జరిగింది. ఆ యూ ఆ వీడియోలో మరి కొద్దిగా హింసాత్మకంగా ఉంటే యూట్యూబ్ వారు హోల్డ్లో పెట్టడం జరిగింది. గత వారం నుంచి మన ఛానల్ నుంచి ఎటువంటి వీడియోస్ రావట్లేదు ఫ్రెండ్స్. మరి ఇక నుంచి అటువంటి తప్పిదాలు చేయము. మంచి మంచి వీడియోస్, గుడ్ వీడియోస్, మరి జోక్స్ అండ్ డ్యాన్సెస్, చాలా సందేశకరమైనటువంటి వీడియోస్ పెడతాం ఫ్రెండ్స్. మీరే మాకు ఎంతో అండగా ఉండాలని కోరుకుంటున్నాను. మరి గ- గత వారం నుంచి ఎటువంటి వీడియోస్ మేము పె- పెట్టడం లేదు. మరి మ్యూట్లో పెట్టాడు, హోల్డ్లో పెట్టాడు. మరి ఇక నుంచి రన్ అవుతుంది. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు మీరు సపోర్ట్ చేయడం వల్లే మంచి మంచి వీడియోలు మేము అందించగలుగుతాం ఫ్రెండ్స్. మరి ఈ ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి చే చేసుకోలేని వారు. మరి మరి మంచి మంచి వీడియోస్, గుడ్ వీడియోస్ చేసి మిమ్మల్ని ఆనందింపజేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క యూట్యూబర్ని KRK Raja. Bye friends.
Bye friends. Hello hi friends, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ YouTube star friends KRK Raja. ఈ రోజుకి ఒక వారం అయింది ఫ్రెండ్స్ మనం వీడియోలు పెట్టక. దయచేసి అందరూ మన సబ్స్క్రైబర్స్ క్షమించాలి. మనం చైల్డ్హుడ్తో వీడియోలు చేసినందుకు మనకు యూట్యూబ్ వాళ్ళు స్ట్రైక్ పెట్టారు. స్ట్రైక్ పెట్టడం వల్ల మనకు కొంచెం మీట్లో పెట్టారు ఫ్రెండ్స్. అందువలన మనం ఈ వారంలో వీడియోలు పెట్టలేదు. ఇప్పటి నుంచి మంచిగా చేస్తాం ఫ్రెండ్స్. మంచిగా చేసి మంచిగా పెడతాం. మన ఎవరెవరు నమ్ముకున్నారో మన ఫ్యామిలీ సబ్స్క్రైబర్స్ అందరూ అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్. మన వీడియోలు ఇలాగే కంటిన్యూ అవుతూ ఉంటాయి. మంచి మంచి వీడియోలు పెడుతున్నారు ఫ్రెండ్స్. దయచేసి అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. మీ సపోర్ట్ మాకు ముఖ్యం ఫ్రెండ్స్. మీరు మాకు ఫ్యామిలీ లాంటి వాళ్ళు. మన ఫ్యామ్ ఫ్యామిలీనే మనకైతే ఎవరు లేరు ఫ్రెండ్స్ వెనక ముందు. సబ్స్క్రైబర్సే నా ఫ్యామిలీ ఫ్రెండ్స్. నన్ను నమ్మి ఏడు వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్. వాళ్ళకల్లా నేను మంచి మంచి వీడియోస్ పెడతా ఫ్రెండ్స్, గ్యారంటీ ఫ్రెండ్స్. దయచేసి అందరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు నుంచి మంచి మంచి వీడియోస్ పెడతా. నేనే వీడియోలలో కనపడి నేనే వీడియోలలో ఏదైనా కానీ తమాషా కానీ డ్యాన్సులు కానీ ఏదైనా మంచి వీడియోస్ పెడతా ఫ్రెండ్స్. దయచేసి అందరు క్షమించాలి. వారం రోజులు చాలా మంది మెసేజ్లు పెట్టారు, వీడియోలు రావడం లేదు, ఏంది యూట్యూబ్ స్టార్ అని. అందరికీ అందరికీ ఈ వీడియో పెడుతున్నా ఫ్రెండ్స్. అందరికీ చైల్డ్ పిల్లలతో వీడియోలు తీసినందుకు మనకు స్ట్రైక్ పడింది ఫ్రెండ్స్. వారం రోజులు బ్లాక్ చేసి ఈరోజే వదిలారు. అందుకోసం ఈ వీడియో పెడుతున్నా ఫ్రెండ్స్. ఎవరెవరు చూస్తున్నారో please subscribe friends. Bye friends.